Hi friends, welcome back to my channel. నేను మీ మౌనికానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళాం కదా. మా ఊరిలోని పచ్చని వాతావరణంలో మంచిగా న్యాచురల్గా పండిన కూరగాయ మొక్కలను చూపిస్తాను ఈ వీడియోలో, మీరు చూసేసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఏంటంటే, మా ఇంటి బ్యాక్ సైడ్న ములక్కాయ చెట్టు ఉందండి. ఆ ములక్కాయలని కోస్తున్నారు మా హస్బెండ్ మొత్తం. ఇంకా మొత్తం కోసేసారు. చూసారా ఎన్ని ములక్కాయలు వచ్చినాయో ఆ చెట్టుకి. ఇంకా కరివేపాకు చెట్టు ఉంది, అదే మీకు చూపిస్తున్నాను. కరివేపాకు కూడా కొంచెం కోసుకొచ్చానండి నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు. ఇంకా వంకాయ చెట్లు ఉన్నాయి, వాటికేమో వంకాయలు ఏం పడలేదు, కానీ ఒక్క చెట్టు ఉన్నా చాలండి ఊర్లో అయితే మాత్రం చాలా అంటే చాలా కాయలు పడతాయి వంకాయలు. చాలా న్యాచురల్ ఫుడ్ కదండి ఏదైనా మన ఊర్లో పండిన పంట. ఎందుకంటే ఏ మందులు కొట్టకుండా చక్కగా ఓన్లీ ఒక్క వాటర్ పోస్తే చాలండి, మంచిగా కూరగాయలను ఇచ్చేస్తుంది. న్యాచురల్గా పండిన పంట చాలా అంటే చాలా టేస్టీగా అని కూడా అనిపిస్తాయి మనకి కూరగాయలు. పసుపు కూడా వేశారండి మా మామయ్య వాళ్ళు. ఇది మా అత్తగారింటి దగ్గర అండి. నేను మా అత్తగారింటి దగ్గర చూపిస్తున్నాను ఈ కూరగాయ మొక్కలను. నేను పసుపు చెట్టు చూపించాను కదా మీకు, పసుపు చెట్లు ఉన్నాయి. ఇంకా నిమ్మకాయ చెట్టు కూడా చిన్నదిగా ఉంది, అది పెద్ద అయితే కానీ నిమ్మకాయలు పడవు. పక్కన కాకరకాయ చెట్టు కూడా ఉందండి, దానికి చిన్న చిన్న కాకరకాయలు పడతాయి, బాగుంటాయి చిట్టి చిట్టి కాకరకాయలు. ఇంకా వేప చెట్టు ఉంది, ఎంత చల్లగా ఉంటుందో అక్కడ మాత్రం. మనం చైర్ వేసుకొని కూర్చోవచ్చు, చక్కగా మంచం వేసుకొని కూర్చోవచ్చు, బాగుంటుంది. ఊర్లో వాతావరణం ఎలా అయినా బాగుంటుందిలేండి. ఇంకా కానీ ఊర్లో వాతావరణం బాగుంటుంది కదా అంటావు, మరి ఎందుకు ఊర్లో ఉండట్లేదు అని అనుకుంటారేమో. జాబ్స్ అండి, జాబ్స్ వల్ల ఇక్కడికి వచ్చేసాం సిటీకి. లేకపోతే ఊర్లో వాతావరణాన్ని ఎవరు ఇష్టపడరండి చెప్పండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి గోంగూర అండి, గోంగూర చెట్లు కూడా ఉన్నాయి. అంటే అవి అసలు అంతకుముందు ఒక్క చెట్టే ఉండేది, వాటికి గింజలు ఉంటే అవి గింజలు పడి కింద వాటంతటికి అవే మొక్కలు వచ్చేసేసాయి. అసలు ఎంత న్యాచురల్లో చూడండి. గోరింటాకు చెట్టు కూడా ఉంది ఇక్కడ. గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి సరేనని చెప్పి నేను గోంగూర కోసేసేస్తున్నాను మొత్తం. ఇంకా ఇక్కడ మా చిట్టుతల్లి వచ్చి నేను కూడా కోస్తాను మమ్మీ అని అంటుంది మధ్యలో వచ్చి. ఎంత గోంగూర ఉందో చూడండి. ఇంకా ఇదంతా కోసుకోలేదులేండి, మాకు సరిపడినంత కొంచెం కోసుకున్నాము. పక్కన అదిగోండి మా హస్బెండ్ కూడా కోస్తున్నారు. ఇంకా మా చిట్టుతల్లి చెప్పాను కదా నేను కోస్తా నేను కోస్తా అంటుంది. చిట్టి చిట్టి చేతులతో కోస్తుంది చూడండి. నువ్వు కొయ్యలేవమ్మా నందు అంటే నేను కోస్తా నేను కోస్తా అని చెప్పి కోస్తుంది. ఇంకా నీ వల్ల కాదు ఇటు ఇవ్వమ్మా నేను కోస్తా అంటే గిన్నెను పట్టుకొని చిన్నగా కోస్తుంది అనమాట. ఇంకా మాకు మల్లి చెట్టు కూడా ఉందండి. అసలు ఎంత పెద్దదో చూడండి, కానీ ఎన్ని పూలు పూస్తాయి. మేము ఊరు వెళ్ళక ముందు అయితే చాలా పూలు పూసాయి. ఇంకా మేము ఊరు వెళ్ళాం, ఒక్క పువ్వు కూడా పూయలేదండి. ఇంకో మధ్యలో వచ్చేసేసి మా బాబు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు చూడండి.
ఎంతైనా ఫ్రెండ్స్ ఊర్లో వాతావరణం చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ బజ్జీ ఆకు తెలుసా అండి, మీకు ఐడియా ఉందా? చెట్లు కూడా ఉన్నాయండి. బజ్జీలు వేసుకుంటారు కదా ఈ ఆకుతో, వామాకు అని కూడా అని అంటారండి. ఇంకా ఈ మా మామయ్య వచ్చేసేసి పపాయ పండిందని చెప్పి చెట్టున చిన్నది అదిగో చేతిలో కోసుకొస్తున్నారు. తను మా మామయ్య గారండి. ఇంకా మాకు పపాయ చెట్టు కూడా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.